నమస్తే అండి అందరికీ, శ్రీమాత్రే నమః. మనలో చాలా మందికి చూస్తూ ఉంటాము, ఎన్ని ప్రయత్నాలు చేసినా పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, లేదా భార్యాభర్తల మధ్యలో చాలా గొడవలు వస్తూ ఉన్నాయి, లేదంటే పిల్లలు పుట్టట్లేదు అనే సమస్యలు చాలామంది చెప్తూ ఉంటారు. వాళ్ళ జాతకం చూసినప్పుడు కుజుడి స్థానం బాగా లేకపోవడం లేదా కుజదోషం ఉండడం అనేది తరచుగా చూస్తూ ఉంటాం. అలా కుజునికి సంబంధించిన ఎలాంటి దోషాలు ఉన్నా సరే పౌర్ణమి రోజు ఈ చిన్న పరిహారం చేసుకోవడం వల్ల కుజదోషం అనేది తగ్గుతూ ఉంటుంది. అదేంటంటే పౌర్ణమి రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలకు వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడము, అలాగే స్వామివారికి అర్చన చేసుకోవడము, అభిషేకం చేసుకోవడము అనేది చాలా మంచిది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆ పౌర్ణమి రోజు మృగశిర నక్షత్రం ఉన్నప్పుడు ఎవరైతే పూజిస్తారో వాళ్ళ జాతకంలో ఉన్న కుజదోషాలు అనేవి తగ్గుతూ ఉంటాయి. అలాగే ఆ రోజు ఉపవాసం చేయడం కూడా చాలా మంచిది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన స్తోత్రాలు చదువుకోవడం కానీ, అష్టోత్తరం చదవడం కానీ చెయ్యొచ్చు. అలాగే గుడిలో రావి చెట్టు కింద ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే జంట నాగులకి అభిషేకం చేసుకొని దీపారాధన చేసి ప్రదక్షిణలు చేయడం వల్ల కూడా మన జాతకంలో ఉన్న కుజదోషం అనేది తగ్గుతూ ఉంటుంది. ఈ కుజదోషానికి సంబంధించి కుజుణ్ణి కూడా ఆ రోజు ప్రే చేయొచ్చు. అంటే కుజ కవచం వినడం కానీ చదవడం కానీ చేస్తే చాలా మంచిది. అలాగే స్వామివారికి ఎర్రని బట్టలు కూడా దానం చేయొచ్చు.